ఈ లోకంలోనే ఉండి వదిలేసి ఉండొచ్చు, లేదా వదిలిపెట్టి ఆ లోకానికి వెళ్ళిపోయి ఉండొచ్చు. నీ కన్న తల్లి నిన్ను వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు. నా అనుకున్న నీ సంబంధాలు నిన్ను ఒంటరిని చేసి వదిలేసి ఉండొచ్చు. ఒక మాట చెప్పనివా, అందరూ నీ విషయంలో తమ బాధ్యతను విస్మరించి వదిలిపెట్టి వెళ్ళిపోతే దేవుడు అట్టు వదిలేస్తాడు అనుకున్నావా? భూ సంబంధమైన తండ్రుల వంటి వాడు కాదు, భూ సంబంధమైన తల్లుల వంటి వాడు కాదు, అంతకంటే నేను ఎక్కువ అని చెప్పుకున్నవాడు ఆయన. ఆయన ఎందుకు వదిలేస్తాడు? పొర్రపాటును కూడా అది జరగదు. నీ విషయంలో ఆయనకి పూర్తి శ్రద్ధ ఉంది, పట్టింపు ఉంది. నమ్ము నా మాట, అబద్ధం కాదు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట. నీ విషయంలో ఆయనకి పూర్తి శ్రద్ధ ఉంది, పట్టింపు ఉంది. నీ లైఫ్ నువ్వే తేలిగ్గా ఆలోచించుకుంటావేమో కానీ ఆయన తేలిగ్గా ఆలోచించడు. నీ జీవితానికి చాలా సీరియస్గా ఆలోచిస్తాడు ఆయన.